ఈ విశ్వగురువుగా ప్రవ చేయాలని చెప్పానంటే దాంట్లో ముఖ్యంగా కూడా ప్రస్తుతము అంటే మా జనరేషన్లో లేకపోతే మన జనరేషన్లో మనకి ఫ్యామిలీ ప్లానింగ్ లేదు కాబట్టి మన పేరెంట్స్కి మనం నలుగురు ఐదుగురు ఉన్నాము. ఈ నలుగురు ఐదుగురులో పేరెంట్స్ చెప్పకపోయినప్పటికీ బాబాయి, పిన్ని, తాత, అమ్మమ్మ, నాయనమ్మ ఎవరో ఒకరు బాధ్యత తీసుకొని పిల్లవాడికి నేర్పించడం జరుగుతుంది. ఏది మంచి, what is right, what is wrong అనేటువంటి విషయాన్ని క్లియర్గా కూలంకషంగా చెప్పేటువంటి వారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నటువంటి ఫ్యామిలీస్ అన్నీ nuclear families, wife and husband and their kids. ఆ కిడ్స్లో కూడా ఒకే ఒక్క పిల్లవాడు ఉంటాడు కాబట్టి that they live in the apartments. కాబట్టి బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఆ బాధ్యత తీసుకోవాల్సినటువంటిది పేరెంట్స్. ఎందుకు పేరెంట్స్ అంటున్నానంటే టీచర్స్గా మేమేమని చెప్తే కోపడ్డా, చెప్పినా, తిట్టినా, కొట్టినా కూడా తప్పైపోతుంది. ఇంతకుముందు ఓల్డెన్ డేస్లో గురువు అంటే దైవము అనేటువంటి భక్తి మన తల్లిదండ్రులు మనకు నేర్పారు. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఇప్పుడున్న తల్లిదండ్రులు ఆ గురువుని రెస్పెక్ట్ ఇవ్వాలి, గురువు అంటే you should listen to the teacher, teacher చెప్పిన మాటను వినాలి అనేటువంటి భావాన్ని పిల్లవాడిలో కలిగించటంలో పేరెంట్స్ కొంచెము కాలేదని చెప్పని నేను అనుకుంటున్నాను. ఎప్పుడైతే గురువుని గౌరవిస్తామో అప్పుడే విద్యా వ్యవస్థ కానీ విద్యార్థుల యొక్క నడవడిక కానీ బాగా ఉంటుందని చెప్పి నా యొక్క ఆలోచన.